మరి చిన్నపిల్లలకి పెద్దోళ్ళకి కూడా స్కూల్స్ ఓపెన్ అయినాయి. ఆ స్కూల్స్ మీద మేము ఒకసారి చూసొద్దామని స్టడీ చేస్తే ఇక్కడ Rainbow స్కూల్ అని ఉంది ఏరియా hastinapuramలో. మరి ఇక్కడ టూ మచ్ దారుణంగా ఉంది. ఏముంది అంటే ఇక్కడ వచ్చేసరికి మనకు ఫామ్ ఇస్తారు, ఫామ్ ఇయ్యగానే దాంట్లో రా రాయాల్సినవి మళ్ళీ ఎస్సీ అని ఫిలప్ చేయాలని చెప్పి చెప్తున్నారు. మరి అది ఎంతవరకు కరెక్టో మాకు కూడా అర్థం కాలేదు. ఫిలప్లో కూడా ఈ బుక్స్ కూడా సిక్స్ థౌజండ్ తీసుకొని చిన్నపిల్లలకి note books, double rooms, double rules, four rules ఆ బుక్స్ మాత్రం ఇచ్చి ఆరు వేల ఐదు వందల రూపాయలు తీసుకున్నారు. అది దేనికి ఖర్చు? ఎరేజర్లు ఇస్తున్నామంటారు, పెన్సిల్ ఇస్తా ఇస్తున్నామంటారు. అది ఇయ్యడానికి అసలు వీళ్ళ స్కూళ్ళల్లో అవకాశమే లేదు, అయినా వీళ్ళు ఇస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు, ఇది పద్ధతి కాదని మేము నిలదీస్తే మా మీదకే వచ్చి వాళ్ళు ఉల్టా మాట్లాడుతున్నారు. ఇక్కడ నేను ఎంఆర్పిఎస్ మహిళా ప్రెసిడెంట్. ఇక్కడ లోపలికి వచ్చి చూస్తే, ప్రిన్సిపల్ రూమ్లోకి వచ్చి చూస్తే అక్కడ అందరివి ఉన్నాయి ప్రెసిడెంట్స్, మన దేశానికి ఎవరైతే ప్రధానమంత్రులు ఉన్నారో వాళ్ళందరి ఫొటోస్ ఉన్నాయి. అందులో మరి అంబేద్కర్ గారి ఫోటో లేదు. మరి స్కూల్ దేని గురించి పెట్టినట్టు, ఇది ఎస్సీకి కించపరిచినట్ట, లేదంటే ఇప్పుడు ఎస్సీ పిల్లల్ని కూడా ఫామ్లో రాయమని చెప్తున్నారు. మేము ఎస్సీ క్యాస్ట్ ఇన్ఫర్మేషన్ ఎందుకు చేయాలి? చేయాల్సిన అవసరం లేదు. నేను ఎక్కడ చూడలేదు, ఎప్పుడు చూడలేదు అలాంటి వింత వింత విషయాలు ఈ Rainbow స్కూల్లో ఈ hastinapuramలో ఉన్నది. ఆ మేడం ఎవరు? ఆ మేడంని రమ్మంటే మేము మాట్లాడతాం, ప్రిన్సిపల్ మేడం అంటే కూడా మాకు ఆమె రెస్పెక్ట్ ఇవ్వకుండా అంత పిచ్చి పిచ్చిగా మాటలు మాట్లాడుతుంది. ఆ మేడం పేరమ్మా? ఆ మేడంని ఒకసారి పిలిపించి నిలదీసి మాట్లాడాలని మేము ఇక్కడ ఈ స్కూల్ Rainbow స్కూల్ దగ్గర మేము ధర్నాకు సిద్ధమవుతున్నాం. ఇది కఠినమైన చర్య తీసుకోవాల్సిందిగా మేము మీడియాకి మన ఉన్న సంఘాలకు అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.